హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. నేనైతే ప్రస్తుతానికి కదిరినాయనకోట దగ్గర నాయనవారిపల్లి ఊరు దగ్గర అయితే ఒక ఇంతకుముందు గవర్నమెంట్ ఎంప్లాయ్ అంకుల్ అయితే ఇప్పుడు ప్రస్తుతానికైతే ఐదు ఎకరాలు భూమి కొని ఇక్కడ వ్యవసాయం అయితే చేస్తున్నాడు. మరి మొత్తం ఇంతకుముందు గవర్నమెంట్ ఎంప్లాయ్ అంటే ఆల్మోస్ట్ వాళ్ళు ఏం పని చేయరు, మొత్తం పని చేపిస్తారు. అప్పుడు ఎట్లా ఉంది, ఇప్పుడు ఎట్లా ఉంది ఒకసారి అడిగి అంకుల్ ఇప్పుడు రైతు అయినాడు, రైతు మాటలో తెలుసుకుందాం. నమస్కారం అంకుల్.
నమస్తే పా.
మీరు ఇంతకుముందు గతంలో గవర్నమెంట్ ఎంప్లాయీ, ఇప్పుడు మీరు ఈ మొత్తం పొలం అయితే ఎంత కొన్నారు, మరి ఎన్ని సంవత్సరాలు అయింది పొలం కొని, ఎంత పడింది, మరి ఏమేం పంటలు పెట్టినారు, ఇంకా ఫ్యూచర్ ప్లాన్ ఏంటి అంటే మీరు ఒకసారి గవర్నమెంట్ ఎంప్లాయీని కూడా ఈ విధంగా రైతు ఈ ఫార్మింగ్ ఫీల్డ్లోకి ఎందుకు దిగాలనుకున్నారో మీ మాటలో చెప్పండి అంకుల్ ఒకసారి.
నేను ఈ పొలం రిటైర్ రిటైర్డ్ అయిన తర్వాత అరవై లక్షలు వచ్చింది. తర్వాత ఇంక డబ్బులు ఉంటే అయిపోతుంది అని పొలం తీసిన ఐదు ఎకరాలు.
ఐదు ఎకరాల ల్యాండ్ ఇది.
ఐదు ఎకరాలు.
ఓకే.
దాంట్లో ఫస్ట్ టైము శనగేసినాను, అది మొత్తం శనగేసిన శనగ శనగేసినాను.
ఐదు ఎకరాలు శనగ వేసినారా? అంటే అంకుల్ ఐదు ఎకరాలు మనకి ఎంత పడింది కాస్ట్?
కాస్ట్ అంటే దాన్ని మనం చాలా ఎక్కువయింది, కానీ మనకు లాభం అనేది రా సరిపోయింది. కూలోళ్ళకు దాంట్లో గడ్డి తీసేదానికి, చెత్త చెదారం తీసి ఆ మన ట్రాక్టర్లతో దున్నిచ్చేదానికి, దీనికి దానికి అంతా ఖర్చు ఎక్కువే అయింది. కానీ మన చేతి నుండి పడకుండా శనగలో వచ్చింది.
వేరుశనగలో వచ్చింది.
వేరుశనగలో ఏదో దానికే సరిపోయింది. ఇప్పుడు మళ్ళా ఒకసారి కర్బూజ పెట్టినా, ఒకసారి దోస పెట్టినా.
అంకుల్ ఇంకో ఒక నిమిషము, మనకి ఐదు ఎకరాల ల్యాండ్ ఉంది కదా, ఒక్కొక్క ఎకరా ఎంత పడింది?
ఒక ఎకరా ఆరు లక్షలు పడింది.
ఆరు లక్షలు పడింది. ఇంతకుముందే బోర్ ఉండిందా మీరు కొన్న తర్వాత?
మేము కొన్ని తర్వాత మళ్ళా వన్ ఇయర్ తర్వాత బోర్ బోర్ వేసి పెట్టినాం. వన్ ఇయర్ తర్వాత కరెంట్ వచ్చింది.
కరెంట్ వచ్చింది. ఇది మొత్తం ఎట్లా, ఇదంతా కొంచెం చుట్టుపక్కల గుట్లుగా ఉన్నట్టున్నాయి అంతా సదర సదర
గుట్టలే మొత్తం సదరం చేపించిన దానికే ఐదు లక్షలు ఖర్చు అయింది.
సదరానికే ఐదు లక్షలు ఖర్చు అయింది ఐదు ఎకరాలు.
సదరానికే ఐదు లక్షలు ఖర్చు అయింది.
ఫస్ట్ పంట మీరు వేరుశనగ పెట్టినారు, దాంట్లో దానికి దానికి సరిపోయింది పెట్టుబడి, దాన్ని సరిపోయింది.
సరిపోయింది.
నెక్స్ట్ కర్బూజా చేసినారా?
కర్బూజ వేసిన కర్బూజ వేసినాను, దాంట్లో పర్వాలే, దానికి ఖర్చు పైన ఒక ముప్పై వేలు నలభై వేలు పర్వాలే చేతికొచ్చింది, లాభం వచ్చింది.
లాభం వచ్చింది, ముప్పై వేలు లాభం చూసినారు.
ముప్పై వేలు దాంట్లో చూసినాం. మళ్ళా టమాటా పెట్టినాను, మూడో పంట టమాటా పెట్టినాను.
మూడో పంట టమాటా. ఓకే.
అది ఏందో ఇక్కడ రెండు వందలు మూ రెండు వందల యాభై నూరు నూట యాభై అట్లా పోయింది. దాంట్లో లాసే, టమాటాలో లాసే.
టమాటాలో లాసే.
మళ్ళా ఒకసారి టమాటా వేసిన, దాంట్లో దానికి దానికి సరిపోయింది, ఖర్చులు ఏమి చేతి నింటి పడకుండా సరిపోయింది.
ఓకే.
తరువాత మళ్ళా కర్బూజ పెట్టినా, మొత్తం కర్బూజ పెట్టినాను.
మళ్ళీ కర్బూజాకి పోయినారు. ఆ.
దానికి నాలుగు లక్షలు ఖర్చు అయింది,
ఆ.
నాలుగున్నర లక్ష వచ్చింది.
అంటే మీరు కర్బూజలో చూసినారు లాభం.
కర్బూజలో చూసినా ఏదో పదివేలు ఇరవై వేలు ముప్పై వేలు అట్లా చూస్తా వస్తాండ కర్బూజలో.
ఆ. ఓకే.
ఇప్పుడు టమాటా నాటిన పోయిన వేసవి కాలంలో ముందు అయిపోయింది, ఎండలకు పూత ఉర్లిపోయి అట్లనే గట్టిగా తగులుకొని ద్రాక్ష పండ్లు మాదిరి వచ్చేసే మొత్తం
ఉమ్. ఆ. ఓకే. ఆ కింద ఉన్నదా?
ఆ కింద ఉండేది.
ఓకే.
ఇప్పుడు నాటినాను, ఇప్పుడు పర్వాలే, ఐదు వందలు నాలుగు వందలు ఐదు వందలు పోతా ఉంది.
ఆ. ఇది ఆ. ఓకే.
ఇంకా ఉంది. ఇప్పుడు మూడు నాలుగు కోతలు కోసినాము, ఇంకా నాలుగు కోతలు వస్తుంది.
అంకుల్, ఇప్పుడు మీరు మొత్తం ఇది నాటిండేది మొత్తం ఎంత నాలేది? ఈ టమాటా ఒకటిన్నర ఎకరా.
ఇది ఒకటిన్నర ఎకరా,
దీనికి ఎంత ఖర్చు వచ్చింది?
దీనికి ఖర్చు ఒకటిన్నర దాకా అయిపోయింది.
ఒకటిన్నరేనా? ఆ.
ఒకటిన్నర ఏమి ఎంత మనం రాసుకుండేదిలే, లెక్కలేసేదిలే అట్లా అంటా ఉండ.
ఓకే, అట్లా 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 అంటున్నారా? మొత్తం
ఒకటిన్నర అయిపోయింది మందులు కూలోళ్ళకు దానికి దీనికి
ఓకే, మొత్తం కూలే.
మొత్తం కూలే. మనమేమి పని చేసేదిలే, ఏదో వాళ్ళకి చెప్పుకుంటా ఉండేది అంతే.
మొత్తం కూలే. మగ ఆడవాళ్ళు కానించి మగవాళ్ళు కానించి మొత్తం కాయలు మోసేది పెరికేది
పెరికేది మొత్తం అంతా వాళ్ళదే వాళ్ళది కాబట్టి దానివల్ల లాస్ వస్తుందేమో కానీ మనము ఏదో మనము చేత వచ్చిన పని చేసుకుంటా ఉంటే అన్న కొంచెం బరువు తగ్గుతుందేమో.
మొత్తం అంతా అంతా వాళ్ళదే. ఉమ్. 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 ఓకే. అంటే మీరు ఎందుకు ఈ సేద్యం ఈ వ్యవసాయం ఫీల్డ్ ఎంచుకున్నారు అంకుల్?
నేను చిన్నప్పుడు govt emply కాకముందు ఇంటి దగ్గర కూలి పని సేద్యం పని అన్నీ చేస్తూ ఉన్నా నేను.
గత ఆ, మీరు చిన్నగా ఉన్నప్పుడు.
కాకపోతే ఈ డబ్బులు అయిపోతుంది అనే ఉద్దేశంతో ఈ ల్యాండ్ తీసిన.
ఓకే.
దాంట్లో ఇప్పటి వరకు ఏమీ లేదు.
ఉమ్.
రెండు ఎకరాలు మామిడి చెట్లు చెట్లు పెట్టేసిన, ఇంకా మూడు ఎకరాలు
ఉమ్. రెండు ఎకరాలు మామిడి తోట పెట్టినారు. మామిడి తోట మరి మంచిదే, అది కాయలు కాపి కాయలు కాసే తోట వస్తే తోట అయితే ఒకసారిగా అమ్ముకోవచ్చు.
ఇప్పుడు రానిలే, నాకు పిల్లోళ్ళు ఉండారనే ఉద్దేశంతో తీసి పెట్టినా.
ఉమ్.
నాకు మా తాత ఏం సంపాదించినాడు ఏమి అనేదానికి నా మనమళ్ళు మనమరాళ్ళు ఇద్దరు ఉండారు, నాకు ఒకడే కొడుకు.
ఆ. ఆ. ఓకే.
వాళ్ళు ఏదో బయట ఉండారు, వాళ్ళు సాఫ్ట్వేర్ ఉద్యోగం చేసుకుంటా వాళ్ళు ఉండారు.
ఓకే.
మనమేం దాని గురించి ఇబ్బందిలే.
ఉమ్.
ఫ్యూచర్లో వాళ్ళ పిల్లోళ్ళ కోసం ఇది తీసి పెట్టినా నాకు డబ్బులు నా దగ్గర ఉంటే అయిపోతుంది అనే ఉద్దేశంతో అంతే.
ఆహా. అట్లా ఇంకా ముందరికి ఏమన్నా ఇంకా మొత్తం మామిడి తోట పెట్టేస్తారా మొత్తం మిగతా మూడు ఎకరాలు?
పెట్టను, ఇంకా పెట్టను.
ఉమ్, ఈ రెండు ఎకరాలే మా-
పెడితే ఇంకా ఇది ఇంకా ఒక ఎకరానో ముక్కాలు ఎకరానో ఉంది, అది పెట్టేస్తా.
ఓకే.
ఇంకా ఒకటిన్నర ఎకరా అట్లనే నిలిపేస్తా.
అట్లా అలాగే ఈ ఐదు ఎకరాలు ఎన్ని బోర్లు ఉన్నాయి అంకుల్?
ఒకే బోరు,
మంచి ఎన్ని ఏమాత్రం నీళ్ళు
నీళ్లు రెండించీళ్ళు వస్తూ ఉండదు, దీనికి సరిపోతా ఉంది ఇప్పటికి.
సరిపోతానా మీకు నీళ్ళు? ఉమ్.
సంవత్సరానికి రెండు పంటలే కదా.
ఓకే. మీరు ఒక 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 చిన్న డౌటు, మీరు జాబ్ చేయకముందు మీరు వ్యవసాయం చేస్తా అంటారు.
చేస్తా ఉన్నా.
అయితే జాబ్ చేసి
అమ్మా నాయన సేద్యం పండ్లు కూలి పండ్లు అవి చేసేవాళ్ళే.
ఆ.
కాకపోతే మనకు దానిపైన ఇంట్రెస్ట్
కాదు అంకుల్, ఇంతకుముందు అంటే సేద్యం చేసినారు, అది ఎప్పుడు మీరు పెళ్లి కాకముందు ఉద్యోగం రాకముందు చేసినారు, వ్యవసాయం చేసినారు.
చేసిన.
మళ్ళీ ఇప్పుడు చేస్తున్నారు. మరి అప్పటి వ్యవసాయానికి ఇప్పుడు వ్యవసాయానికి ఎంత తేడా ఉంది?
అప్పుడు రూపాయి కూలి, రూపాయి అర్ధ రూపాయి, ఒకటిన్నర రూపాయి కూలి.
ఉమ్.
నేను చేసింది రూపాయి కూలికే.
ఓకే. ఇప్పుడు ఎన్ని సంవత్సరాలు అంకుల్ మీకు?
నాకు ఇప్పుడు అరవై ఆరు
అరవై ఆరు సంవత్సరాలు తంది.
అరవై ఆరు సంవత్సరాలు.
మరి మీరు ఇప్పుడు ఈ ల్యాండ్ ఐదు ఎకరాలు కొన్నారు కదా, ఈ వ్యవసాయం చేస్తుంటే మీకు ఎలా అనిపిస్తుంది? మీ మీ ఫీలింగ్? మీరేందో దీంట్లో సంపాదించేయాలని లేదు.
లేదు, వచ్చిన పెన్షన్ కూడా దీనికే పడిపోతుంది. నలభై వేలు పెన్షన్ వస్తుంది నెలకు, దానికే సరిపోతా ఉంది.
ఆ వచ్చే పెన్ నలభై వేలు పెన్షన్ వస్తుంది, దానికి దీనికే పెట్టు
మాకు దాంట్లో లెక్కలు తెలియలా,
మొత్తం దీనికే పెట్టుబడి పెడుతున్నారు.
మొత్తం దీనికే పెడతా ఉన్నాం. దేవుడు ఉండాలి అని దేవుని మీద భారం వేసేసి పెడతా ఉన్నాం.
ఇప్పుడు ఈ ఐదు వందల రూపాయల రేట్లు పోతా మీకు ఏమైనా మిగులుతుందా?
ఇట్లనే పోతే మిగులుతుంది,
మిగులుతుంది. మొత్తం కూలి పెట్టినప్పటికీ కూడా మిగులుతుంది.
మిగులుతుంది ఏదో ఒక ఇరవై వేలు, ముప్పై వేలు, యాభై వేలు మిగులుతుంది.
ఓకే. ఇంక టమాటా కాకుండా వేరే ఏమైనా పంటలు ప్లాన్ చేస్తున్నారు అంకుల్?
ఇంకా నెక్స్ట్ జనవరిలో కర్బూజా చేస్తాను రెండు ఎకరాలు
రెండు కర్బూజా. ఈ నామదారి వచ్చిందో పెద్ద కాయలు, నల్ల కర్బూజకాయలు కిరణ్ అట్లాంటివి.
పెద్ద కాయలు. అవిలా కిరణ్ ఆయన
మీరు నామదారి వేస్తారా?
ఆమ్దారేస్తా, లేదా ఇది దోశ కుందన అది ఏందో ఉంది చూడు,
కుందన్ దోశనా?
కుందన దోశ గుండది గుండుది,
అవునులే అవునులే, అది కూడా మంచి లాభమే, మంచి డబ్బులే ఉంటాయి.
దాంట్లోనే నాకు ముప్పై నలభై వేలు వచ్చింది.
ఓకే. దోశ వేరే, కర్బూజ వేరే.
కరిబోజ వేరే.
ఇప్పుడు నెక్స్ట్ ఇప్పుడు ఇది ఇదా?
కృష్ణా వేసిన లాస్ట్ టైము ఇది ఒకటిన్నర ఎకరా, దాంట్లోనే ముప్పై నలభై వేలు వచ్చింది.
ఓకే. కాదు అంకుల్, ఇప్పుడు నెక్స్ట్ ప్లాన్ ఇదేనా టమాటా?
ఇదే టమాటా వేస్తా ఇప్పుడు రే రేపు లేదా ఎల్లుండి రెండు రోజుల్లో.
కాదు అంకుల్, ఇప్పుడు ఎన్ని గంటల పేపర్ ఇదే?
ఇది ఏడు కట్టలు.
ఏడు గంటలు. ఇప్పుడు ఎంత ఖర్చు అయింది ఈ దుక్కుకి పేపర్ వేసేదానికి మొత్తము?
దుక్కికి అంతా ఒక పదహైదు ఇరవై వేలు పైన అయిపోయింది.
పేపర్కి అంతా కలిపి ఇరవై వేలేనా?
అంతా కలిపి ముప్పై ఐదు వేలు అయింది. ఈ పేపర్ పరిచిన దానికే తొమ్మిది వేలు అయింది.
ఓకే, మీరు కరెక్ట్గా లెక్కలు వేయలే, ఎందుకంటే మేము డెబ్బై గుంటల నేలకి మాకు ఒక లక్ష రూపాయలు అయిపోయింది మల్చింగ్ పేపర్ వేసిన కాడికి.
ఇలా నేను లెక్కలు అయిపోతుంది. మళ్ళా ఎరువులు కూడా ఉంది కదా, ఎరువులు పదివేలు తొమ్మిదిన్నర వెయ్యి తొమ్మిది వేల ఎనిమిది వందలు అయింది.
మొలకలు నాటకనే ఎరువులకి. మీ లెక్క దగ్గర దగ్గర యాభై వేలు అయింటుంది మీరు అయింది.
యాభై వేలు అయింటుంది చూసుకోలే.
మీరు లెక్కలు సరిగ్గా చూసుకోలే, భారీగా ఖర్చు వస్తుంది టమాటా పెట్టాలంటే. రేట్లు వచ్చే ఉంటాయో ఉండవో అది మన అదృష్టం.
ఉంటాయో ఉండవో దేవుని దయ. మన దీన్ని ఎవరు చేయలేరు కదా, ఏమి చేయలేరు కదా. మన తలరాత ఎంత ఉంటే అంత, దేవుడు ఎంత ఇస్తే అంత.
ఇప్పుడు ఈ టమాటా పెట్టినారు మధ్యలో, ఈ ఈ టమాటా మధ్యలో ఈ మామిడి చెట్లు పెట్టినారు కదా, అవే మీకేం అడ్డం రావా?
అవి అడ్డమేం వస్తాయి, అందుకే వదిలేసినాం కదా కొంచెం చాలు వదిలేసినాం.
దాని సార్లు వదిలేసినారు. ఆ, ఈ మా
దగ్గర గడ్డలు మళ్ళా మిగిలింది దగ్గర గడ్డలు తోలినాం.
అంకుల్ ఇప్పుడు ఈ మామిడి చెట్లు నాటి ఎన్ని ఎన్ని నెలల సంవత్సరాలు అయింది? సంవత్సరమా నెలలా?
సంవత్సరం అయిందిలా పది నెలలు అవుతుంది అంతే.
ఎంత పడింది మామిడి చెట్టు?
మామిడి చెట్టు ఎనభయో తొంభై పడింది,
మొత్తానికి జర వంద రూపాయలు పడి ఉంటుంది.
వంద రూపాయలు పడింది.
అంత మొత్తం అంతా ఒకే సీడా లేకంటే
ఒకే సీడు కాదు, రెండు మూడు రకాలు ఉన్నాయి దీంట్లో.
ఎక్కడి నుంచి తెప్పించారు ఇవి?
ఇవి ఇక్కడనే వాళ్ళు ఏది అది ఈస్ట్ గోదావరి అక్కడి నుంచి తెచ్చినారు.
ఉహు, అక్కడి నుంచి తెప్పించారా?
వాళ్ళ దగ్గర మేము వాళ్ళు అక్కడి నుంచి తెప్పిస్తారు, వాళ్ళే అక్కడ నర్సరీ పెట్టుకున్నారు అంగళ్ళ దగ్గర, అక్కడ తెచ్చింది.
ఓకే ఓకే. ఇప్పుడు మనకి రెండు ఎకరాలకి ఎంత ఎంత ఎన్ని చెట్లు పడినాయి అంకుల్?
రెండు వందల ఎనభై చెట్లు పడినాయి.
డిస్టెన్స్ ఎట్లా పెట్టుకున్నారు చెట్లు?
డిస్టెన్సు పద్దెనిమిది ఇరవై అడుగులు
ఎడలు పె ఎడలు ఇరవై, పొడుగు పద్దెనిమిది.
అంతా అంతే.
ఆ.
ఇట్లా ఎంతో ఇట్లా అంతే, పద్దెనిమిది పంతొమ్మిది ఇరవై లోపల చుట్టుకొలత.
ఉహు. ఓకే. ఏం సీడ్లు నాటినారు మామిడి చెట్లు?
మామిడి చెట్లు మేనుష
ఉ.
ఏందో రకాలు
ఆ. మొత్తానికి కాసి తెలుస్తాయి.
కాస్తే తెలుస్తాయి, మనకేం తెలుస్తుంది దీంట్లో.
ఆ. ఆ.
బెంగళూరు కూడా ఒక ఇరవై చెట్లు ఉన్నాయి.
ఓకే. కాదు అంకుల్, ఇప్పుడు మీరు డైలీ ఇప్పుడు మీ ఊరు ఎక్కడ ఇక్కడ?
మనకి మాదే అంగళ్ళ దగ్గర చేనేత నగర్ అని, అంగళ్ళకు మదనపల్లికి మధ్యలో ఉంది.
ఓకే అంకుల్. ఓకే, ఇప్పుడు మీరు డైలీ అక్కడి నుంచి ఇక్కడికి వస్తారా?
డైలీ నేను వచ్చి పోతా ఉంటా.
డై
డైలీ వస్తా, తెల్లవారి ఎనిమిదికి వచ్చేస్తా మార్నింగ్, ఈవినింగ్ ఐదుకు బయలుదేరిపోతాను.
ఆ. వెళ్ళిపోతారు. మీరు డైలీ ఈ విధంగా జర్నీ చేయాలా, ఇంత కష్టపడాలంటే అంత ఊరికే కాదు కదా అంకుల్, మీరు పైగా రిటైర్డ్ అయినారు.
కాదు ఏం చేయాల ఇప్పుడు, దీన్ని బీడు పెట్టినామా, ఏదన్నా గుత్తకిచ్చినామా, ఐదు వేలు నాలుగు వేలు వేలు ఇస్తారు ఎకరాకు.
ఆ. ఆ. ఉమ్.
పెట్టిన పెట్టుబడి కూడా రాదు దీన్ని, కొన్ని పెట్టుబడి వడ్డీ రాదు దానికి.
ఉమ్. అవును.
అట్లానే ఏదో వచ్చిన కాటికి రానిలే, మనం చేసేంతవరకు చేపించుకుందాంలే అని మనము గమ్మునున్నాం.
ఓకే, అయితే మొత్తానికైతే పెట్టిన పెట్టుబడి అయితే వస్తా ఉంది.
ఇప్పటికేమో ఇప్పుడు పెట్టింది, ఈ సీజన్లో పెట్టిందేమో ఇప్పటికేమో ఒకటి ఇంకా ఎకరా ఒకటిన్నర ఎకరా ఉంది ఇది.
ఉమ్.
దాంట్లో ఏదో అర్థమైంది, ఇంకా అర్థం ఉంది.
ఉమ్.
దాంట్లో ఏమన్నా వస్తే చెప్పలేం.
కాదు అంకుల్, నాకు ఒక చిన్న డౌటు. ఇప్పుడు ఎవ- ఇప్పుడు మీలాగా ఎవరన్నా కానీ ఉంటుంది కదా ఆశ, ఈ విధంగా భూమి కొనుక్కోవాలి, ఏడన్నా దొరికితే కొనుక్కోవాలి, ఈ విధంగా పంటలు పెట్టాలి అనుకుంటా ఉంటారు ఎవరన్నా మీలాగా రిటైర్డ్ అయిన ఎవరన్నా గవర్నమెంట్ ఎంప్లాయీస్.
అవును,
మరి వా మీరు వాళ్ళకి ఇచ్చే సలహాగా ఏం చెప్తారు?
నేను ఏం చెప్తా, నేను నా పరిస్థితి ఇది, నేను చేయలేను.
ఆ. ఆ.
కూలీలు పెడితే ఏమి గిట్టదు మనకు, నష్టమే వస్తుంది.
ఆ.
మనం స్వతహాగా చేసుకొని మనకు మందులు అవి ఇవి ఎరువులు ఏదేలా ఏమి తెలి తెలిసిన వాళ్ళు అయితే చేసుకోవచ్చు వాళ్ళు.
చేసుకోవచ్చు. ఓకే. ఆ.
తెలియనోడు ఏం చేస్తాడు, ఒకరిని అడుగుతారు, ఇంకో అది కొట్టు అంటాడు, ఇది ఇంకొకరిని అడుగుతారు, ఇంకొకటి కొట్టు అంటారు.
ఉమ్.
ఏది కొట్టేదానికి దిక్కు తెలియక ఏదో వాళ్ళు ఇచ్చింది మనం కొట్టుకుంటా ఉంటే ఖర్చులు పెరుగుతాయి.
ఖర్చులు పెరిగిపోతాయి.
పంట ఒక్కొక్కసారి ఒక మందులో బాగానే ఉంటుంది, ఒక మందులో బా పనికి రాకుండా అయిపోతుంది.
ఓకే, మొత్తానికి ఒక అవగాహన ఉండి
అవగాహన ఉండాల దానిపైన.
ఉమ్,
తెలియంది నలుగురి దగ్గర తెలుసుకోవాలా, ఒకరు చెప్పిన సలహా మేరకే దానిగా దాన్ని ఫాలో అవుతూ ఉంటే అదే సక్సెస్ అవ్వచ్చు, లేకపోతే
ఉమ్. సక్సెస్ అవ్వచ్చు. ఉమ్.
ఏమైనా కావచ్చు.
ఇప్పుడు ప్రస్తుతానికి మీరు గో సక్సెస్ఫుల్ ఫార్మర్.
ఈ బుట్టి వరకు ఇంక దే ఇంక దానిపైన దేవుని ఇష్టం అంతే.
ఆ, అంతేలే. ఆ. Okay uncle, thank you very much.
Okay, thank you.